ప్రజాపాలనపై నాయకుల హర్షం. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రజాపాలన, సంక్షేమ పాలన నడుస్తుందని హర్షం వ్యక్తం చేశారు అర్బన్ మండలం అధ్యక్షుడు కొల్మి భిక్షపతి. అర్బన్ మండలంలోని బూరుగుపల్లి గ్రామంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఆదేశాలతో సీనియర్ నాయకుడు సడిమెల బాలయ్యతో కలిసి మంగళవారం సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సన్నబియ్యం పథకాన్ని పేదలందరూ వినియోగించుకోవాలని కోరారు. నిరుపేదల ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో పథకాన్ని ప్రవేశపెట్టారని తెలిపారు. కాంగ్రెస్ అంటేనే పేదల పక్షమని కొనియాడారు. కార్యక్రమంలో గ్రామ అధ్యక్షుడు మస్తాన్, సిద్ధాగౌడ్, ఎల్లం సందీప్, మహిళా అధ్యక్షురాలు జొంగిని రేణుక, బందెల శ్యామల, బందెల కనకయ్య, పరశురాములు, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం.